అసలేంటో అర్థం కాకుండా అయిపోయింది నా జీవితం. ముందుకు వెళ్ళలేను, వెనక్కి వెళ్ళలేను, గతాన్ని తలుచుకుంటూ ఆగిపోతున్నాను. నువ్వు నాతో లేని ఈ క్షణం ఊపిరి పీల్చుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది, బ్రతకడానికి కూడా భారంగా ఉంది. నాకు జీవితాంతం నువ్వు తోడుగా ఉంటావు అనుకున్నా, కానీ ఒంటరితనంలోనూ బాధలోనూ నా కన్నీరునే నాకు తోడుగా ఉంచి వెళ్ళిపోతావు అనుకోలేదు. నువ్వు వెళ్ళిపోయాక నేనే కాదు, ఈ ప్రపంచం మొత్తం ఒంటరిగా ఉందేమో అనిపిస్తోంది. నిజమైన ఒంటరితనం అంటే ఏంటో తెలుసా? మనం కోరుకున్న వ్యక్తి మనతో లేకపోవడం, మనం వారి జ్ఞాపకాలతో ఉండడం, ప్రతి నిమిషం వారి ఆలోచనలతోనే కాపురం చేయడం. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.